ఆదాయం లేకుండా, ఎటువంటి డబ్బులు లేకుండా మరి ఎలా రన్ చేస్తున్నారు ఈ సైటు?
నేను చెప్తాను దానికి, నా మాట విను.
సరే, ఇవాళ రోజున మీరు ఇక్కడికి రావటానికో లేకపోతే ఇప్పుడు నుంచొని మాట్లాడటానికో ఈ బట్టలు వేసుకోవడానికో డబ్బులు ఉంటేనేగా ఇదంతా నడిచింది. మరి ఏం డబ్బులు లేకుండా ఇన్ని వెబ్సైట్లు కానీ లేకపోతే ఇన్ని సినిమాలు కానీ ఫ్రీగా ఎలా వేయగలుగుతున్నారు?
దగ్గర దగ్గర ముప్పై డెబిట్ ముప్పై డెబిట్ క్రెడిట్ కార్డులు అవి ఉన్నాయి అతని దగ్గర.
అంటే అసలు వదిలేసే ఏదైనా ఉండండి అయ్యా, అసలు ఏదైనా ఉండండి,
పాస్పోర్ట్ ఉంది, వేరే వేరే దేశంలో పాస్పోర్ట్ ఎనభై లక్షలు పెట్టి పాస్పోర్ట్ తెప్పించానంట వేరే దేశంలో.
అన్న ఇప్పుడు అన్న నాకు నాకు తెలియదు నిజంగా, మీరు ఎలా వస్తున్నా మీరు ఒకసారి చెప్పండి అన్న.
అది అవని.
ఆ డబ్బులు ఎలా వస్తున్నాయి అన్న?
మాకు తెలియదు కదా, ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నాం, సపోర్ట్ చేస్తున్నారు కదా, మేమైతే తిడుతున్నాము,
ఓకే, మాకా
నాకు ఇమ్మడి రవి నా బావనో నా బొమ్మడిదో నా చుట్టమో లేకపోతే నా అల్లుడు కాదు.
మేము దొంగతనం చేశాడు అని చెప్తున్నాము.
అయ్యా, అదే అదే
నాకేం పర్సనల్ ఇన్ఫర్మేషన్ డేటా వదిలినందుకు నేను మైక్ వచ్చి ఈడ చెప్పినందుకు నా పర్సనల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్తున్నా.
అయిపోయింది, మ్యాటర్ అయిపోయింది.
అదే క్వశ్చన్ నేను అడిగితే నీకు తెలియదు అంటావు. నాకేం తెలుస్తుంది మరి?
అసలు నేను డ్యూటీ చేసుకుంటున్నాను, నేను జాబ్ చేస్తున్నాను కాబట్టి నాకు అమౌంట్ వస్తుంది.
నాకేం తెలుస్తుంది? నేను కూడా జాబ్ చేస్తున్నా అయ్యప్ప.
మీ ఇద్దరు మా ఇద్దరం బాగానే ఉన్నాం, జాబ్ చేసుకుంటున్నాం. మరి ఆయన ఏం జాబ్ చేస్తున్నాడని డబ్బులు వచ్చినాయి?
ఏ డబ్బులు వచ్చినాయంటే ఆ ఏం డబ్బులు వచ్చినాయంటే దొంగతనంగా ఒక పైరసీ తీసి చేస్తుండు.
దానికి సమాధానం. అక్కడ దొంగతనం అనేది ఇల్లీగల్.
నీ ఒక నిమిషం ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక నిమిషం. ఇగో ఇప్పుడు దొంగతనంగా ఒక పైరసీ సినిమాలు తీసేసి ఒక వెబ్సైట్ రన్ చేస్తుండు.
కనపడట్లేదా? కనపడేట్టు
నేను కూడా ఒప్పుకుంటా. నేను ఏమంటున్నా అంటే అదే ప్రొడ్యూసర్ అదే సినీ ఇండస్ట్రీ వాళ్ళు, నేనేమంటున్నా అంటే ఇది ఒక్కటే మాట చెప్తున్నా మీకు, ఒక టికెట్ రేట్ ఒక్కటి మీరు తక్కువ చేయండి. మా ఫ్యాన్స్ నిజంగా మీ ఫ్యాన్స్ తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ వాళ్ళు చాలా బాగా సపోర్ట్ చేస్తారు సినిమాలకి అది ఇది అని చెప్పేసి మీరు మంచిగా చెప్తున్నారు కదా. చాలా మంది హీరోల నుంచి డైరెక్టర్ నుంచి ప్రొడ్యూసర్ నుంచి నేను ఈ మాట విన్నా. నేను ఒకటే అడుగుతున్నా, మరి అంత మంచిగా చూసేటోళ్ళు అంత మంచిగా సినిమాని ఆదరించేటోళ్ళు మరి మమ్మల్ని ఎందుకయ్యా మీరు వేస్తుర్రు బాగా? ఆ వెయ్యి ఎవరు నీ మీడియా?
ఇదే మాట నేను స్టార్టింగ్ లో అడిగేయచ్చు కదన్నా, ఇదే మాట స్టార్టింగ్ లో చెప్పేయచ్చు కదా. నువ్వు రవికి సపోర్ట్ చేసిన ఎందుకు ఈ మాట
నువ్వు ఒక నిమిషం, నువ్వు కెమెరా ఉంది, నీకాడ మైక్ ఉంది, నీలాంటోడే ప్రశ్నించలేకపోతుండు, నాలాంటోడు ఏం ప్రశ్నిస్తాడు? ఇగో
ప్రశ్నించినప్పుడు ఇంకొకటి సపోర్ట్ చేయాల్సిన హక్కు కూడా లేదు కదా మనకు.
ఇంకో హక్కు లేదనంటే మాకు మంచిగా చేసే వారికి చెడు చేసేటోనన్నా మేము మంచిగా కొడతాం.
ఒకటికి ఒకటికి సపోర్ట్ చేసే హక్కు నీకు ఉందంటే ప్రశ్నించే హక్కు కూడా నీకు ఉన్నట్టే కదా.
నా పర్సనల్ గా
బ్రో, బెట్టింగ్ యాప్ చేసే వాళ్ళని ఇమ్మడి రవిని
ఆ నేను ఆ ఇగో సూపర్ అన్న, ఇది ఇదే ఆహాలా లేకపోతే నెట్ఫ్లిక్స్ లా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ లా బెట్టింగ్ ప్రమోషన్ చేస్తుర్రు. దాంట్లో వల్ల కొన్ని కోట్ల మంది సంవత్సరాలలో చనిపోతుర్రు. అర్థమవుతుందా మీకు? అప్పుడు రాని మీకు
ఆహారం నెట్ఫ్లిక్స్ లో లేదు ఆ బెట్టింగ్ యాప్ ప్రమోషన్.
ఏ ఎందుకు లేదు బ్రో?
నేను చెప్పేది విను, ఐబొమ్మ ఐబొమ్మలో ఉన్నాయి, ఐబొమ్మలో
బ్రో ఆపు బ్రో. సబ్స్క్రిప్షన్ తీసుకున్న వాళ్ళం మేము, మాకు తెలుసు. సబ్స్క్రిప్షన్ తీసుకున్నాం మాకు తెలుసు అది ఉందో లేదో. మీరు దాంట్లో ప్రశ్నించకుండా ఈడికొచ్చి ఇట్లా ప్రశ్నించడం అనేది చాలా అంటే చాలా తప్పు. ఆ నలుగురు చేస్తుంది కరెక్ట్ రాంగ్ అని అంటే నాకైతే కరెక్ట్ అనిపిస్తుంది, కొంత కొంతమందికి కూడా కరెక్ట్ కాదనిపిస్తుంది. సో ఏ విధంగా చూసుకున్నా సరే నేను ఆయనకు సపోర్ట్ చేస్తలేను. సరే ఆయన చేసిన తప్పైనా సరే సరిదిద్ది ఆయనకు ఒక జాబ్ ఇచ్చి correct correct utilise చేసుకోవాలి.
రవి ఎట్లా correct bro, కరెక్ట్ రవి.
నాకు కరెక్ట్ అనిపిస్తుంది.
అట్లాంటి వెబ్సైట్లు రావడం వల్ల చాలా మంది మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్ లో డబ్బులు కోల్పోవట్లేదా?
ఇప్పుడు ఇప్పుడు
నేను అదే చెప్తున్నా.
ఒక విషయం చెప్పు, అలాంటి అలాంటి వ్యక్తిని ఇన్స్పైర్ తీసుకున్న అలాంటి ఎంతో
ఒక నిమిషం, ఇప్పుడు ఇప్పటి వరకు ఎంతమంది కోల్పోయారన్నా? ఇప్పటి వరకు ఎంతమంది కోల్పోయారన్నా?
సరే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఆ
మంది సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్ చుట్టూ
ఇమ్మడి రవి చేసిండా?
ఒకటి ఒక నిమిషం.
ఇమ్మడి రవి చేసిండా?
అతనే చేసిండు బ్రో,
అతను
నేను ఏమంటున్నా ఈడ,
అతనే చేసిండే కదా.
అతను ఇన్స్పిరేషన్ కదా.
నేను ఏమంటున్నా ఈడ అంటే అట్లాంటి వానికి జాబ్ ఇచ్చి డబ్బులు ఎవడైతే ఇట్లా వేసుకోపోతుండో వాడిని పట్టుకోండి.
అతనన్నా రాబిన్ హుడ్ జనాలకి డబ్బులు పంచి పెట్టిండా, ప్రజాసేవ చేసిండా?
మీరు మీరు అదే వాంది తప్పని అంటారు. కాదు కాదు బ్రో, కాదు,
ర్యాబిన్ హుడ్ నే దొంగలే చేస్తారు బ్రో, రాబిన్ హుడ్ కూడా దొంగే కదా.
అతను ఎట్లా మంచోడు అంటావు బ్రో?
సౌండ్ సౌండ్ సౌండ్
ఎడ్యుకేషన్ పీపుల్, ఎడ్యుకేటెడ్ పీపుల్ కి అతను ఇన్స్పైర్ అయితే దొంగలే తయారవుతారు, బయటికి ప్రేక్షకులు ఎవరు రారు.
ఒక నిమిషం.
అట్లాంటి వాళ్ళని సపోర్ట్ చేయొద్దు.
సరే, అన్న అన్న సపోర్ట్ చేయడంట, అన్న సపోర్ట్ చేయడంట.
నీకు సినిమా మీద చూడాలనిపించకపోతే సినిమా మీద ఫైట్ చేయి.
నేను సపోర్ట్ చేస్తున్నా, నా బ్యాంకు నుంచి డబ్బులు పోలేదు. పోయిన రోజు నేను కూడా రివర్స్ ఉంటా.
అంటే అన్న అన్న నువ్వు కాకుండా నీ పక్కనోడు ఎవడు మునిగిపోయినా నీకు ప్రాబ్లం లేదా
మరి పక్కనోడు మునిగిపోయిన తప్పు లేదా? మరి వాడు ఇన్ని కోట్లు ఇన్ని బ్యాంకుల నుంచి ఇట్లా డబ్బులు ఎత్తుకోపోతున్నా అని చెప్పేసి అని అంటారు. మరి ఏ రోజు ఒక ప్రొడ్యూసర్ ఇన్ని ఇన్ని కోట్లు పెట్టి సినిమా తీసిండు, దానికన్నా ఎక్కువ రావాలనుకుంటుండు, ఇట్లా వ్యాపారం చేస్తున్నా అని చెప్పేసి నీకు ఎప్పుడు అనిపించలేదా?
బ్రో? నీకు బ్రో నీకు ప్రశాంతంగా ఒక క్వశ్చన్ అడుగుతాను, ప్రశాంతంగా ఒకటే క్వశ్చన్
అదే ప్రొడ్యూసర్ లాస్ అయినప్పుడు
నేను ప్రశాంతంగా చెప్తా, చెప్పండి అన్న.
అడుగుతాను. సరే, ఇప్పుడు సినిమాల రేట్లు పెంచడం వల్ల నేను ఇట్లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాను అంటున్నారు. ఇతన్ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని రేపటి నీ ఇంట్లో నీ కొడుకో లేకపోతే నీ కూతురో ఇలాంటి తప్పు చేస్తే నువ్వు సపోర్ట్ చేస్తావా?
నేను ఒక నిమిషం, నేను సపోర్ట్ చేస్తున్నా అంటలేను, వాడి వల్ల నేను సినిమాలు చూస్తున్నా అని చెప్పి చెప్తున్నా. సో ఓవరాల్ గా చెప్పాలంటే ఇమ్మడి రవి నా బొమ్మడిది కాదు, అర్థమవుతుందా? వాడు పర్సనల్ గా డబ్బులు ఎత్తుకపోయిండు, ఏం చేసిండు, ఇంకోటి చేసిండు అని చెప్పేసి.
Bro fifty fifty lakhs personal details మన దగ్గర ఉన్నాయి, అర్థమైందా? నేను ఏదైనా న్యూడ్ పిక్ బయట పెట్టినాక అప్పుడు తెలుస్తుంది నీకు.
నా న్యూడ్ పిక్కులు గీడు పిక్కులు ఏం లేదు, నేను మొగని వదులుకుంటూ వదులుకొని అట్లాంటి లంగేపారాలు అట్లాంటి దొంగేపారాలు నేను చేయలేదు. ఎవడైతే లంగేపారాలు దొంగేపారాలు చేసిండో వాడు భయపడతాడు, వాడు అన్ని చేస్తాడు. కథం నా సపోర్ట్ ఇమ్మడి రవికి. ఇట్లాంటి మంచి ఇమ్మడి రవిని మంచిగా మంచిగా ఒకరు ఒక జాబ్ ఇచ్చి మంచిగా యూటిలైజ్ చేసుకోండి.
పట్టుకోండి.
అయ్యా గవర్నమెంట్ మీకు దండం, అట్లాంటి వానికి ఒక జాబ్ ఇచ్చి మంచిగా యూటిలైజ్ చేసుకోండి.
బ్రో అట్లాంటి వాడికి జాబ్ ఇస్తే దేశం నాశనం అయిపోద్ది బ్రో.
లేకపోతే ఈయనకి ఇవ్వండి, ఈయనకి ఇవ్వండి.
కాదు కాదు కాదు
జాబ్ వచ్చి లాభం, దేశం నాశనం అయిపోద్ది. అట్లాంటి వాడికి జాబ్ ఇస్తే దేశం నాశనం అవ్వక ఇంకేమైతుంది?
కాదు, డబ్బులు వస్తాయని ఉగ్రవాదులకి ఇన్ఫర్మేషన్ ఇస్తాడా?
Welcome to spot news. నేను మీ తేజ. ibomma ravi ఎవరైతే ఉన్నారో అతను అరెస్ట్ అయిన తర్వాత అతనికి ఫ్యాన్ ఫాలోయింగ్ బాగా పెరిగిపోయింది. విపరీతమైన క్రేజ్ అయితే మనం చూస్తున్నాం. కానీ ఒక పక్క అలాంటి వెదవికి, అలాంటి లఫూట్కి అంత అంటే అంత పాజిటివ్గా కామెంట్స్ చేయకూడదు అవసరమా అంటూ కూడా కొంతమంది చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఒక పర్సన్ ఉన్నారు, ఆయనతో మాట్లాడతాం. బ్రదర్, మీరేంటి, మీ ఒపీనియన్ ఏంటి? ఐబొమ్మ రవికి చాలా మంది కూడా సపోర్ట్ చేస్తున్నారు, నేనైతే సపోర్ట్ చేయొద్దని చెప్తా. మీ ఒపీనియన్ ఏంటి?
Yes. Uh, even I don't support to the Ravi Ravi because I'm a film actor. As a film actor, I support to the cinema industry because ఎందుకంటే cinema industry is a lot of big business and it depends on lot of people. First of all ఇది చాలా మంది కుటుంబాలని ఉంటారు ఇందులో, దానిపైన ఆధారపడి ఉంటారు. ఇప్పుడు సినిమా తీసుకుంటే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉంటాయి, twenty four families, double families, వాళ్ళకి ఒక చైన్ సిస్టమ్. అలాగే ఒక సినిమా రిలీజ్ అవ్వాలన్నా దానికి మేనేజర్స్, అది అది ఒక బ్యాచ్ ఉంటుంది. అలాగే theatres, theatres owners and theatres నమ్ముకునే క్యాంటీన్ వాళ్ళు, థియేటర్స్ స్టాఫ్, ఇది కొన్ని లక్షల మంది ఇండియాలో ఫ్యామిలీస్ డిపెండ్ అయి ఉంటాయి. సో దీన్ని డిపెండ్ అయి దేని మీద ఆధారపడి ఉంటుంది? ఒక సినిమా ప్రో ప్రొడక్ట్ మీద. ఆ ప్రొడక్ట్ అనేది కొనుక్కొని రిలీజ్ చేసుకోవాలి, అమ్ముకోవాలి అనేది ప్రాసెస్ ఉంటుంది. ఆ ప్రొడక్ట్ ని ఒక దొంగ దొంగేసేసి జనాలకి ఫ్రీగా చూపిస్తానని చెప్పి స- సైట్లను ఓపెన్ చేసి వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్లను గట్ట కొల్లగొట్టి, వాళ్ళ నెట్ బ్యాలెన్స్లను కొల్లగొట్టి, వాళ్ళ యొక్క వాళ్ళని చెడిపిందే కాకుండా బిజినెస్ నే నష్టం చేస్తున్నాడు. దీనివల్ల ఏంటంటే సొసైటీకి ఇది ఒక నెగిటివిని నెగిటివిటీని ఇస్తుంది. అది కాక కొంతమంది ప్రజల్ని లేజీ కూడా చేస్తుంది. దీనివల్ల అతన్ని అరెస్ట్ చేయడమే కాకుండా ఉరి తీసినా తప్పు లేదని నా feeling brother.
Okay, right, thank you so much.
Thank you.